ఆలస్యమాట ఆయన ఇచ్చులేగా నువ్వు కానుడే.
పూజ మాటలు మంచిగా మాట్లాడు.
ఆ పూజ అదేనవ్వా, ఆ పూజ కట్టు.
పూజ కట్టు అని అన్నాడా? నిలువెల లింగ దర్శనం కట్టు అని అన్నాడా? దా నా పని నువ్వు కూడా కూర్చో.
నేనేమిటి కావా?
నువ్వు చేసిందే నువ్వు ఇవ్వరక. నేను చెరుకు మాట్లాడి చెట్టు కాటు పెట్టు మొగోళ్ళతో ఏమవుతుంది? మొగోళ్ళు కోరుకునేది ఏంటిది? గవి దొరకాయి అనవ్వా. నేను ఆ రోడ్ అవతల పోయి పట్టుకత్త బిందెలు కాదు, ఏడు బిందెలు నీళ్ళు అంటే, ఏడు పత్తిర్రు అంటే, ఏడు గంపల పూలు అంటే నన్ను నాశనం చేసి తిరిగి తిరిగి నా బాధ దగ్గర పడ్డది పెద్ద.
నేను నేనే నువ్వు నాహిడమైనావు కానీ నేను అసలే నాహిడం కాలేదు. నలుగురిని కన్నా నువ్వు పోయి వచ్చేటాలకు నేనేం రికాము లేను.
నువ్వు నువ్వు అనుకుంటా పోతాను కానీ నేను తిరుక్కుంటా పోతాను కదా పాడు కాదు
నీ తిరుగుడు పాడువాడ, మీరు తిన్న తిండి ఏడబోతాంది, మీరు పెట్టిన పెట్టుబడి ఏడ కాలిపోతుందవ్వా.
గట్ల కాదా? మరి ఇప్పుడు నేను మాత్రమే నా భగవంతుడు చెప్పినట్టు యథావిధిగా నేను తెచ్చిన. ఇక నేను నిలువెల
ఇంకా నేను బొత్తలున్న బాపతోడు ఇప్పుడు మూడో తరగతి పట్టిండు. ఓ అంటే ఏందవ్వ, పన్నెండేళ్ళు పోతా అదే తన రేవు తక్కువ అని
పిచ్చిదానా పిచ్చిదానా మంచిదానే
ఏడిపించదాన్ని మంచిదాన్ని ఉండు. ఏంది మొదలు కన్నోడు ఐదు పట్టిండు, మధ్యలోడు మూడు పట్టిండు, ఇప్పుడు చిన్నోడు అంగన్బడికి పోతాండు.
అంగని బల్లకే పోతానా?
అంగన్బడికే పోతాండు. ఇప్పుడు మళ్ళీ రేపో మాపో మళ్ళీ వాడు వస్తాడు
ఎటత్తానే
బయటికి. లోపలనే ఉన్నాడు వాడు, ఇంకా రాలే, ప్రెగ్నెంట్ అన్నట్టు.
ప్రెగ్నెంట్ అన్నట్టు అది తొమ్మిది నెలలు.
అవ్వా
మరిగా చెప్పుపో. ఇక వచ్చింది పార్వతి వచ్చింది, నిలువెల లింగ దర్శనం కడతాట అని చెప్పు.
మరి నువ్వు ఇన్ని రోజులు పోతే అవి పట్టుకొచ్చినావా?
పట్టుకొచ్చిందని చెప్పు, అయ్యో చెప్పు.
అయ్యా నీ పూజ పాడబడరు, నీ పూజ మునిగిపోను రో, నీ పిల్లలు కాలిపోను రో.
నువ్వు నువ్వు
నాది
మర్చిపోయి బిడ్డ నా భయం
బావు,
ఇక నువ్వు నీ పూన
నీ పూజ పాడబడనావా
నీ పూన సంసారం అంత మంచిగానే చేసిండ్రు.
వాడు పెళ్ళానికి వచ్చేది తెలుస్తలేదు, రాజధానికి వచ్చేది తెలుస్తలేదవ్వా. ఓనావ్వా నేను రామదాస్ అంటే పోయిన కాదు కంసీకు. ఓనావ్వా నేను ఇంతీరమైతే అనుకోలేదవ్వా.
నువ్వు ఓడి కొట్టవా?
అవ్వ నువ్వు ఏడవకు, ఎట్లా నువ్వు ఏడవకు.
పాపం నేను ఎందుకు ఏడుస్తానా? నా పేరు గాజుల సమ్మవ్వ.
కాదు సంభవం
ఏడోకు చేస్తాను.
బాబా, నేను ఏడతాను నువ్వు సల్లెందుకు కడతాను అవ్వా. బాబా బాబో నా పానమంతా గడగడ అంటాంది.
అబ్బో ఇంకా.
గడగడ పోయి లొడలొడ మొదలైతే ఆమె సచ్చిన దిక్కేదే అవసాత రాసి పయ్యకో. బాబా నీ వాంఛనవ్వో బాబో బాబో. అయ్యా మూడు వస్తువులు తెచ్చాను అని తల్లి అన్నది, పూజ కట్టు అని నువ్వన్నావు. మరి మధ్యలోనే పూజ కట్ అయిపోయింది, దెబ్బకొచ్చినావు ఎందులకయ్యా?
దాసి, నీ దొరసాన్ని చూస్తే ఎట్టున్నది ఎరికేనా?
ఓ
చేకట్లు వదలై చెప్పబొక్కలు తేలినాయి, అరిచేతుల గాజులు మొగ చేతుల్లో పడ్డాయి. ఎందుకు పడ్డాయి అడుగు పో.
ఏంది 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 శేఖర్లు వదలై చెంపబొక్కలేంది మోచేతుల గాజులు మట్టల్ల పడ్డాయి, మట్టల్ల గాజులు ఇక్కడికంటే
మోచేతుల్లో పడ్డాయి.
నాకు తెలిసింది.
అబ్బో
ఉంటారు ఉంటారు మంది నా సంవత్సరం ఉంటారు, ఎడిదాటే మెయింటైన్ చేస్తారు, రెండు మూడు మెయింటైన్లు చేస్తారు.
నువ్వే మంచి సైతు అందరికన్నా ముందుగా.
ఉంటారు ఉంటారు సంవత్సరం ఉంటారు, సమ్మ ఉంటారు. ఆదివారం అంగా ఆదివారం అంగట్లో పోయి చూడు, ఇటువంటి గాయలు ఏం చేస్తారు, పది మంది కనిపిస్తారు ఉంటారు. ఆయన గాయదోడ కంసికు ఆయన అనుమానం రాంది దెబ్బ ఎందుకు కొడతాడు, ఆయన తెలియద కూడా అనుమానం అనిపిస్తేనే దెబ్బకొచ్చింది.
ఏ పిచ్చిదానా, అవునే ఎందుకు కొట్టిండట అడిగినావా?
ఓ చేకట్లు వదలయి చెంపబొక్కలు వెళ్ళి మట్టల్ల గాజులు మోచేతుల్లో పడ్డాయి, ఎందుకో అడుగు పో అంటాండు.
ఓ పిచ్చిదానా, గీంత మాత్రానికి ఆయన గంతనమైన పడ్డా అనే. మరి మొక్క చేతుల్లో మరి ఒక మట్టల్లో గాజులు మొక్క చేతుల్లో పడ్డాయి అంటే నేను ఒక్కనాడు పోయినా, రెండు రోజులు పోయినా, ఊపిన చేతులు ఉరులు దిగి మరి అటువంటి మొక్క మట్టల్లో ఉన్న గాజులు మొక్క చేతుల్లో పడ్డాయి.
పోయి
చెంప బొక్కలు తేలినాయి అంటే నాకు ఆయన తిండి దొరికిందా?
దొరక
ఆయన తిండి నాకు దొరకక చెంప బొక్కలు తేలినాయి. గిన్నెలేమో తప్పు ఉన్నదే చెప్పు పో.
ఉంటారు, వాడకొక్కడన్ను ఉంటాడు పిచ్చి లంజ కొడుకు. ఆడిదాని ఉసురు పోసుకునే లంజ కొడుకులు ఉంటారా? ఉంటారు, ఉండరని కాదు, ఉంటారు ఉంటారు. మగోనికి అనుమానం రానే అద్ద ఆడిదాని మీద, కానీ వానికి అనుమానం మొదలైందంటే వాడు చచ్చి కాచె పెట్టి రాకపోదు లంజ కొడుకు అనుమానం కాదానా?
అంతే.
గిల్లేం తప్పు ఉన్నది అంటే గిదినికే కొడతాండ పో అడుగు చెప్పు.
ఏ పాప దేవత అటువంటిది ఎటుపోయినా నాతో నచ్చేదే అటువంటిది కాదు.
నీకు తెలియదు నాకు మనం గిన్నెల వాడి సోపతి.
ఏ ఎరికే బరాబ బరాబరేనావా నువ్వు మంచిదాని వాడే గాయది లంజ కొడుకున్నట్టు.
ఏ మాటలు కోరిస్తారా తిరిగారా?
అయ్యా ఇన్ని రోజుల బట్టి కనుకనేమి అడుగులు పట్టుకొని తిరుగుతా కనుకనేమి ఊపిన చేతులకు ఉరులు దిగి కనుకనేమి మట్టల్ల గాజులు మొగ చేతుల్లో పడ్డాయి, అయినా తిండి లేక చెంప బొక్కలు వెళ్ళి చేకట్లు వదిలైనట్టు ఉన్నది, ఇల్లే ఉన్నది బిడ్డ అంటాంది.
అది సరే రమ్మను పూజ కట్టువాను.
అబ్బా సరే ఇక ఓపిక పట్టిండట. సరే అదంటే దోషిపోని కానీ మళ్ళా పూజ ఎక్కడ ఆపినావో అక్కడి నుంచి మళ్ళా మొదలు పెట్టంట.
కూర్చో అక్కడ.
నేను కూర్చుంటా కానీ నిన్ను దిప్పుకో అనేది తెలుస్తలేదు, నన్ను దిప్పుకో అనేది తెలుస్తలేదే అవ్వా.
అది ఇప్పుడు తీర్మానం.
ఇక నేను బతికిందాన్లే బలం లేదు నాయ్యా, ఓ నాయ్యా, గుంటూరు పల్లెకి వెళ్దాం అయ్యా, ఓ అయ్యా, ఓ శరణు శరణయ్యా, వావని వాంచనావో నా పానం పోయి పానం వస్తుంది. ఏంది నీ పూజ పాడవడమ్మా? అప్పుడు గిట్టేం లేదు అవ్వయ్యా, గీ గీ గండం గీ తిప్పలు ఎక్కడిది అవ్వ? ఎనిమిది అయితే తలుపులు పెట్టుకుంటే నేను తెల్లారి దవాఖాన పోవుడే. నేను మునిగిపోయి
మళ్ళీ పప్పులు కన్నావు.
ఏ దాసి,
మళ్ళీ ఇంటికి వచ్చి కాలిపోయినవయ్యా ఈ శరం మునిగిపోతే.
దాసి,
ఓ
నీ దొరసాన్ని చూస్తే నాకు ఎట్లా కనిపిస్తాను తెలుసా? ఏయ్, బట్టంత పసువై బాలంత రూపుపడి బీరకాయ సందం పొట్టేరు పడుతుంది. ఎందుకు అడుగు.
గట్లనట కాదు ముచ్చట.
ఆయన ఎందుకు
ఆయన అట్టిగా ఎందుకు కొడతాడు? ఆయనకేం కావురం ఆ రోగం ఏమన్నా తెలియదక్కువ ఏదో మతపరిస్తారు కానీ అది ఎందుకు దాగుతుంది? దాగది, దాగదు రా పాపం ఎప్పుడు దాగది. ఆయన కనిపిస్తేనే కరెక్ట్ పాస్ అయింది ముచ్చట. ఆయన అనుమానం ఒక కాడ పెట్టుకొని మనం ఒకటి పుండో కాడుంటే మనదో కాడ పెడితే తక్కువ అయితే అది. నేను అప్పుడంటే ఏమో అని అనుకున్నా కానీ ఏర్పడతాం కథం అయిపోయింది.
ఏమే మళ్ళా ఎందుకు కొట్టిండట?
ఓ నీకు బట్టంత పసుపు బాలంత రూపు బీరకాయ సన్నము పొట్టేరు పడుతుంది ఎందుకో కనిపిస్తుందో అడుగు అన్నాడు.
ఓ పిచ్చిదాన, గిదీనికి తప్ప అనుకున్నావే నువ్వు కూడా. బట్టంత పదవి బాలంత రూపాయి బీరకాయల సందం పొట్టేరు పడుతుంది అంటే నాకు ఆయన తిండి లేక ఆకుమురుగుడు నీళ్లు తాగిన. ఆకుమురుగుడు నీళ్లు తాగితే నీరు సోబోలో పొట్టేరు పడుతుంది. మరి బట్టంత పసుపు బాలంత రూపాయలు అంటే నేను ఆ వస్తువు దొరికినాక తోటకెళ్ళి అత్తాడ తూర్పుకున్న గాలి పనడు దొరికింది, పనడుకున్న గాలి తూర్పు దొరికి పువ్వుల మీద రంగంతా నా మీద పడ్డది. అందుకే బట్టంత పసుపు బాలంత రూపంలో కనబడతానా. మరి ఆకుమురుగుడు నీళ్ళు తాగితే నీరు సోబోలో పొట్టు ఏర్పడ్డది. గిన్నె ఉన్నదా బిత్తిరిదానా?
అవ్వ నేను వచ్చిన సాడు కదరా,
ఓ ఎవరు వచ్చారో బిత్తిదా
ఏంది మొగలంజ కొడుకులకు అనుమానం ఏమి ఉన్నట్టు. ఇప్పుడు ఈమె చెప్పింది కరెక్టే. మరి సరైన అన్నం లేక ఆకుమురుగు నీళ్లు తాగితే బొత్త పెట్టింది, పాలు తాగని మేకపిల్ల బొత్త పెట్టినట్టు. ఆ మళ్ళీ అట్లా పోతే ఇక తోటల్లోకి వెళ్ళి వస్తా ఆ పూలన్నీ మీద పడి వాటికి ఉన్న కలర్ ఈమెకంత అంటింది, పసుపు పసుపు అయింది. ఇల్లేమున్నది లంజ కొడుకు ఏమంతోనో పోయిందని ఆయన అనుకుంటాను. నేను అంటనా కానీ ఆయన మనసులో ఇక గదే కదా రోగం పాడుపడి ఉన్నది.
ఏ శంకరుడు లంచ కొడుకు అనుకో,
ఏముంటు సంగతి నీకు తెలిసింది, నా పలుకుతాను సంగతి నన్ను నా పలుకుతుందని నేను ఎడతంటే శంకరుడు పన్నాడు ఆడ శంకరుడు.
నీకు ఇంకెంత పోవాలి ఇంకా
ఏ మాకు మాకు ఈ కట్టం ఈ కథలు తెలియదు అవ్వా.
పోతుంది పోతుంది
ఏ ఈయన మునిగిపోను నేను నలుగురిని కన్నా కానీ ఇంత అవస్థ తెలియదు నాకు.
తెలియదు తెలియదు.
దాఖలా ఓలే
ఏ దవాఖాన సూది తెలియదు, గోలు తెలియదు.
ఈ పద్ద బలం
చీకబడ్డదని అంటే మా ఆయన నైట్ తాగేది నాకు అర్ధ షేర్ అంత తెచ్చేది.
నీకే ఆడుతుంది సార్.
మరి వాడు అర్ధ షేర్ తాగితే వాడు బండడు నన్ను బండనీయడు, ఓనాడు వాడు బండడు నన్ను బండనీయడు. ఇక నాకు అర్ధ షేర్ అయితే వాడు మెసలకుంటా పంటాడు.
వాడికి వాడే చదువుకున్నావు ఎందుకంటే దీనికి ఎక్కువ అయింది దానికి.
నా దానికి ఎక్కువ అయింది కదా, దాని జోలికి పోవద్దని మెసలకుంటా పంటాడు వాడు.
అవ్వని బాధ్యత
అయ్యా పూలు అన్ని మీద పడి కనుకనేమి పూలకున్నటువంటి సువాసన రంగులు కనుకనేమి బాలంత రూపోల కనిపిస్తుందట. ఆకు మురుగుడు నీళ్లు తాగితే కనుకనేమి నీరు శోభ లెక్క బొత్త కనిపిస్తుందటనయ్యా.
దాసి, గీత ముచ్చటికి నేను తప్పుగా అర్థం చేసుకున్నా. రమ్మను పూజ కట్టు అని.
సరే
అయ్యా
పార్వతమ్మ శంకరి ప్రదాల కాడ కొలువు తీరినాదేనా. మెల్ల మెల్లనరా మెల్ల మెల్లనరా నీ పలుకులెల్ల తీరునే ఓ మహేశ్వరా. కోకోమని కూసేటి కోకిల గణము, కోకోమని కూసేటి కోకిల గణము, నీ కేకలు వేయుటి రెండు కేకి జనములు. పది రెండు తలల కిట్టులు పదములు గలయి, పది రెండు తలల గిట్టులు పదములు గలయి, నిండుగా నీ తలలో మాణిక్యము గలదు. నిన్ను నేను మరవజాల కన్నుల వాడా, నిన్ను నేను మరవజాల కన్నుల వాడా, నన్ను నువ్వు మరవబోకు నాకు నీవా.